అండి నమస్తే. అప్పటికప్పుడు బియ్యపిండి పొంగడాలు ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యపిండి బియ్యపిండి పొంగడాలు చేసే విధానం అయితే చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. నేను బియ్యపిండిని ఓన్లీ బియ్యపిండే, ఇంకేం అవసరం లేదు. మనము ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్నీ ఈ విధంగా పిండి వేసుకోవాలి. బియ్యపిండిలో కొంచెము ఉప్పు, చిటికెడు ఉప్పు వేయాలి, ఎక్కువ అవసరం లేదు, స్వీట్ కదా. టేస్ట్ ఇంక మరింత పెరగడం కోసము చిటికెడు ఉప్పు, అలానే నువ్వులు నువ్వులు అయితే నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇవి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీంట్లో బెల్లం వేసుకోవాలి. డైరెక్ట్ బెల్లం వేస్తున్నాను. కప్పులో బెల్లం వేసుకొని దీంట్లో నీళ్ళు వేసుకొని, దీంట్లో ఏమైనా వేసుకుంటే అడుగుండిపోతుంది. ఆ నీళ్ళు పై నీళ్ళేమో దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని పైన ఉన్న వాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా లిక్విడ్ వచ్చేటట్టు చూసుకొని, నేను ఇంతకు ముందు అప్పాలు చేశాను, ఆయిల్ ప్యాను అందులోనే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గ్లా గరిటతో ఈ విధంగా వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా పొంగడాలు రెడీ అయిపోతాయి. సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు కనుక ఈ పొంగడాలు వేసుకుని పిల్లలకి ఇచ్చినా పెద్దలు ఇచ్చినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కటి ఇదే ప్రాసెస్లో ఇలా వేసుకుంటే సరిపోతుంది. కష్టం లేకుండా పొంగడాలు ఈజీగా రెడీగా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి
అండి. టేస్టీ పొంగడాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి బియ్యం పిండితో చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కదా. ఇవి ఒక పేపర్లో వేసుకుంటే దీనికి ఉన్న ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇవి ఒక వన్ వీక్ వరకు అయితే నిల్వ ఉంటాయి. ఇంకా నేనైతే చెక్కలు చేశాను. ఇవి కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి. ఈజీగా టేస్టీగా చేసుకునే విధానం అయితే ఉంటుంది. పొంగడాలు అయితే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, thanks for watching.